ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దెందులూరు మండలంలోని పోతునూరు గ్రామానికి చెందిన నవతరం యువ రచయిత బి ఆదియ్య దెందులూరులోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రచయిత ఆదియ్య మాట్లాడుతూ అక్టోబర్ 31వ తేదీన రిలీజ్ అయిన బాహుబలి the epic cinema చూసి షాక్ అయ్యానని, నా ఎడిటింగే సినిమాలో వచ్చినందుకు చాలా సంతోషమని తెలిపారు. ఇందుకు సంబంధించి మీడియా సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడారు. గతంలో రిలీజ్ అయిన 2 బాహుబలి సినిమాలు ఒకే ఒక సినిమాగా ఎలా చేయాలి అనేది తన ఆలోచనలతో ఎడిటింగ్ చేసుకున్నానని తెలిపారు. 3 సంవత్సరాల క్రితమే తన ఆలోచనలను సినిమా ఫీల్డ్కు చెందిన కొంతమంది వ్యక్తులతో పంచుకున్నానని, దానిని 3 సంవత్సరాల తర్వాత నేను ఏ విధంగా అయితే ఎడిట్ చేశానో అదే విధంగా అదే సమయంతో సినిమా వచ్చిందని మీడియాకు వాట్సాప్ చాటింగ్లను చూపించారు. అయితే పరిస్థితుల ప్రభావం వల్ల బాహుబలి సినిమాకు సంబంధించి నిర్మాతను గాని దర్శకుడిని గాని ఎవరిని కలవలేదని తెలిపారు. ఇటీవల రిలీజ్ అయిన బాహుబలి the epic cinema చూసి తన ఆలోచనలకు అనుగుణంగా ఉందని తెలిపారు. తన ఆలోచనలను సినిమా ఫీల్డ్లో పంచుకున్నవారు లేక కొంతమంది జర్నలిస్టులకు పంచుకున్నానని, చివరికి ఏం జరిగిందో తెలియదు కానీ తన ఆలోచనలకు అనుగుణంగా సినిమా ఉండటం జరిగిందని తెలిపారు. ఇప్పటికైనా ఎప్పటికైనా సినిమా డైరెక్టర్ రాజమౌళితో ముఖాముఖి ఏర్పాటు చేస్తే చాలు, పంచుకున్న అనుభవాలను డైరెక్టర్తో నా దగ్గర 3 సంవత్సరాల క్రితం చేసిన వాట్సాప్ చాటింగ్తో సహా నిజాలను తెలియజేస్తానని తెలిపారు. తనకు గుర్తింపు వస్తే చాలునని, తన ఆలోచనలను ఎవరు ప్రభావితం చేశారో తనకు తెలియాలని ఆయన సినిమా ఫీల్డ్లోని పెద్దలను వేడుకుంటున్నారు. నాకు డబ్బులు అవసరం లేదని, ప్రచారం కోసం చేయడం లేదని, నా కష్టానికి గుర్తింపు మాత్రమే నేను కోరుకుంటున్నానని మీడియాతో తన మాటలను పంచుకున్నారు.
మీకు 2022 సంవత్సరం ఆగస్టు 21 నాడు ఆల్రెడీ నేను మెసేజ్లు అవి చేసి సినీ ఇండస్ట్రీకి సంబంధించి సురేష్ కొండేటి గారికి, డైరెక్టర్ రణశంకర్ గారికి, ఇంకొక ప్రభాస్ అభిమాని రాజులు సంబంధించిన కుర్రోడికి ఒక అతనికి, ఇంకా కొంతమందికి పంపాను 3 సంవత్సరాల క్రితం అండి. అవి ఇప్పుడు ఏమైందంటే నేను ఆ 3 సంవత్సరాలు చాలా సైలెంట్ ఉన్నానండి. వేరే ప్రాబ్లమ్స్ వల్ల, నాకు ఏదో కుటుంబ సమస్యలు లేకపోతే హెల్త్ బాగోకపోవడం వల్ల మొత్తానికైతే 3 సంవత్సరాలు నేను సైలెంట్ ఉన్నా. ఇండస్ట్రీకి అయితే పంపించడం నిజం. నేను ఇండస్ట్రీ మనిషిని కాబట్టి ఇండస్ట్రీలో నాకు చాలా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి నా కొన్ని ఛానల్స్కి పంపాను, ఛానల్స్కి కూడా పంపాను. ఇవి ఇప్పుడు నేను ఒకసారే మొన్న 3 నెలల క్రితం అండి, బాహుబలి అనే సినిమాకి సంబంధించి కెమెరామ్యాన్ ఆయన ప్రకటించారండి, ఇది బాహుబలి 2 సినిమాలు కలిపి ఒక్క సినిమా అనే ప్లానింగ్. అక్కడ ఒక్కసారే నేను షాక్ అయ్యానండి. షాక్ అయ్యేసరికి ఇదేంటి ఇది, మరి నేను ఎప్పుడో ఆల్రెడీ 3 సంవత్సరాల క్రితం నేను చేశాను కదా, ఆల్రెడీ మెసేజ్లు పెట్టాను, ఇండస్ట్రీలో అందరికీ పంపాను, అరే ఈ మెసేజ్లే కదా ఈ చేశారని ఆల్రెడీ నాకు అరే మొత్తానికి కాపీ అయిపోయినాయి అని. ఇంకా ఆ రోజు నుంచి మాత్రం నేను ఆల్రెడీ మాత్రం మనిషిగా మనిషిలాగా లేనండి. ఆల్రెడీ పిచ్చోడిని అయ్యి ఉన్నా. ఆల్రెడీ 3 నెలల నుంచి మీరు నమ్మరు, సగం ఆయుష్ నాకు అయితే పోయిందండి. నేను ఆల్రెడీ పిచ్చోడిగా తిరుగుతున్నాను సినిమా ఇండస్ట్రీలో. ఆల్రెడీ ఫిలిం ఛాంబర్కి వెళ్ళాను, కొంతమంది కలిసాను ఆల్రెడీ. ఓ ఛానల్ వాళ్ళు అయితే ఇంటర్వ్యూ చేసుకున్నారండి దీని గురించి, ఈ విషయం గురించి. చేసుకున్న తర్వాత అవి ఆల్రెడీ వాళ్ళు ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాను. చెప్పిన తర్వాత అవి మాత్రం బయటికి అది కరెక్ట్గా వాళ్ళు ప్రశ్నించారు, కరెక్ట్గా చెప్పాను, ఇవి ఇలా కాపీ అయినండి అని చెప్పాను. అది ఏ కారణం చెప్పని రాలేదో తెలియదు కానీ బయటికి మాత్రం అది ఆ ఇంటర్వ్యూ అయితే రానివ్వలేదండి. నేను ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూ చేసుకుని అప్పుడే నెల 10 రోజులు అయిందండి ఇప్పుడు ఇంటర్వ్యూ అయ్యి. అది ఇంటర్వ్యూ అయితే బయటికి రానిలేదు, ఇంటర్వ్యూ అయితే బయటికి రానిలేదండి. అది మెయిన్. అయితే ఆల్రెడీ మిమ్మల్ని ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ మన వెస్ట్ గోదావరి సంబంధించి మిమ్మల్ని సంప్రదించండి సార్. ఇది మీరు నిజానిజాలు చూసుకోండి, నా మెసేజ్లు అన్నీ మీరు చూసుకోండి ఒకసారి, మీకు ఆధారాలు కరెక్ట్గా కనిపిస్తాయి. ఇది సార్ నేను చెప్పేది.
ఇప్పుడు మీకు ఏ విధమైన న్యాయం కావాలండి?
నేను కోరుకునేది ఒకటే సార్, ఖచ్చితంగా అసలు ఎవరికి రాని థాట్ అండి అది. ఎస్ఎస్ రాజమౌళి గారు ఒక సినిమాని 3 సినిమాలు చేయగలరు, 4 సినిమాలు చేయగలరు, కానీ 2 సినిమాలని ఒక సినిమాని ఇలాంటి థాట్ ఆయనకి రాదండి. 100కి 100% కరెక్టు. ఇది ఇండస్ట్రీ కాకుండా ఇండస్ట్రీలోనే కథలు రాసేవాళ్ళు బయట నుంచి వచ్చిన ప్లానింగ్ అండి ఇది. కానీ ఆయన అయితే చేయలేదండి ఇది. కావాలంటే ఆయనకు కూడా ఆల్రెడీ ఆయనతో కూడా మాట్లాడే విధంగా నాకు అవకాశం కల్పించండి. ఖచ్చితంగా ఆయన చేయలేదండి. ఆయన కూడా ఎక్కడ చేసినట్టు ఆధారం చెప్పలేదు. అయితే సో 5 సంవత్సరాల క్రితం మా దగ్గర ఒక ప్లానింగ్ ఉందని చెప్పారు తప్ప ఇది మేము చేసామని కూడా చెప్పలేదు. అప్పుడు నాకు ఆ పక్క ఆధారాలు ఆయన వారు ఎవరు చేయరండి అది. ఖచ్చితంగా ఆ ప్లానింగ్ ద్వారానే చేశారనే ఆధారాలు అయితే నాకు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మాత్రం అది నేనే చేశాను, అది వారి వరకు నేను చేరాలి, నా మెసేజ్లు అయ్యి పంపండి సార్. ఇదే నేను కోరుకునేది మీ ఛానల్స్ వారికి. కోరుకునేది ఒకటే, నిజానిజాలు అనేవి పోనీ ఆయన వరకన్నా చేరినాయో లేదో తెలియదు. ఆల్రెడీ ఆయనకి చేరి ఆయనతో నాకు ఒక 10 మినిట్ అవకాశం ఇప్పించినా సరిపోతుంది. ఇదే నాకు ఇంత కష్టపడినా గుర్తింపు రాలేదు అని ఆల్రెడీ నేను 3 నెలల నుంచి పిచ్చోడి కింద తిరుగుతున్నానండి. ఇదే నేను కోరుకునేదండి, ఒక గుర్తింపు అండి. ఖచ్చితంగా ఒక రైటర్ అనేవాడు నేను కష్టపడ్డాను ఆల్రెడీ, అది ఒకటే కోరుకుంటున్నాను నేను.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.